బా ఎన్నాళ్ళకి మన టీమిండియా కళకళలాడుతోంది అంటే నిన్నటి వరకు కూడా అసలు ఆ టీంలో ఏం జరుగుతుందో తెలియదు, టీం మీటింగ్లో ఏం జరుగుతుందో తెలియదు. అలాగే గంభీర్కిను అజిత్ అగార్కర్కి, విరాట్ కోహ్లీకి, రోహిత్ శర్మకి మధ్య ఏం జరుగుతుందో తెలియదు. మొత్తం గజిబిజి గందరగోళం మధ్య ఫైనల్గా Champions Trophy ఫైనల్ టీం ఏదైతే ప్రాబబుల్స్ 15 మంది ఉన్నారో ఆ 15 మందిని ప్రకటించేసింది బీసీసీఐ. బా అసలు ఎగ్జైట్మెంట్ అయితే ఆ టీంని చూస్తే చాలా బా అసలు కిక్కే వేరు. ఎప్పటి నుంచి స్టార్ట్ అయిద్దా Champions Trophy అని అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. గాయాలు, కొంతమంది ఫామ్లో లేక, కొంతమంది గొడవలు, కొంతమంది ఓపెనింగ్ ఎవరో తెలియదు, ఉంటారో లేదో తెలియదు, ఒకళ్ళు ఒక అలిగేషను, ఒకళ్ళు అనారోగ్యాలు, బాబా ఈ తలనొప్పుల మధ్య పెట్టిన Champions Trophy ఇండియన్ ప్రాబబుల్స్ 15 మంది పేర్లు చదువుతా ఎక్స్ట్రాడినరీ టీం. నాకు తెలిసి వరల్డ్ కప్ మొన్న జరిగిన వరల్డ్ కప్ టీం ఉందో ఆ టీంతో దగ్గర దగ్గర అలాంటి టీమే ఉంది. కానీ అంతకన్నా ఒక అద్భుతమైన టీంని అయితే సెలెక్ట్ చేశారు. ఈ 15 మందిలో ఎవరిని తీస్తారో కూడా తెలియదు. 11 మందిని సెలెక్ట్ చేయాలంటే కత్తి మీద స్వామి. టీమిండియా మొత్తం సంబంధించిన సెలెక్టర్లకి ఫైనల్ 11 ఎవరు సెలెక్ట్ చేస్తారో కోచ్కి కెప్టెన్కి మాత్రం కత్తి మీద సామి అని చెప్పుకోవచ్చు. టీం చూస్తే రోహిత్ శర్మ కెప్టెన్, అసలు ఇది దీంట్లో తిరిగేయలేదు. బట్ చిట్ట చివరి అతనికి Champions Trophy ఇది వన్డే ఫార్మెట్ కాబట్టి నా అంచనా కరెక్ట్ అయితే. నెక్స్ట్ శుభ్మాన్ గిల్కి వైస్ కెప్టెన్సీ ఇచ్చారు. అది ఎందుకు ఇచ్చారో I think ఏమో నాకు తెలియదు, అంత పెద్ద గొప్ప రికార్డ్స్ మరి ఎందుకున్నాయో, ఎందుకంటే ఇది ఎందుకు చెప్పానో వైస్ కెప్టెన్ చెప్తా. నెక్స్ట్ యశస్వి జైస్వాల్ సూపర్ ఫామ్లో ఉన్న ఓపెనర్ రెడీగా ఉన్నాడు. విరాట్ కోహ్లీ తెలుసుగా, legend player, one day king, వన్డేలో సెంచరీస్ తెలుసుగా, హలవాలా ఊదేస్తాడు. వరల్డ్ కప్లో కూడా అద్భుతమైన బ్యాటింగ్ చూసాం. సో రాబోతున్న mini world cup అంటే వరల్డ్ కప్తో సమానమైంది. సో విరాట్ కోహ్లీ పైన అందరి కళ్ళు ఉన్నాయి. విరాట్ కోహ్లీ కూడా ఇదే లాస్ట్ Champions Trophy అని నా ఉద్దేశం. నెక్స్ట్ శ్రేయాస్ అయ్యర్ భీకరమైన ఫామ్లో ఉన్నాడు, డొమెస్టిక్లో ఎరగదీసేస్తున్నాడు, అంత అద్భుతమైన ఫామ్లో శ్రేయాస్ అయ్యర్ ఉన్నాడు. కేఎల్ రాహుల్ కూడా మనం చూసాం కదా మొన్న జరిగిన బీజీటీలో ఎంత క్లిష్టమైన ఆస్ట్రేలియా పిచ్ మీద అద్భుతంగా చెలరేగాడాడు. ఫామ్ అయితే సూపర్ ప్రస్తుతానికి ఉన్న కేఎల్ రాహుల్ ఫామ్. రిషబ్ పంత్ అసలు మనోడు ఫామ్తో సంబంధం లేదు, ఫామ్ ఉన్నా లేకపోయినా రిషబ్ పంత్ అయితే ఖచ్చితంగా టీంలో ఉండాలి, అద్భుతమైన కీపర్ కూడా. Next Hardik Pandya number 1 allrounder, batting bowling రెండింటిలో కూడా ఎరగదీసేస్తాడు. ఇట్లాంటి ఏదైతే మెగా ఈవెంట్స్ ఉంటాయో దాంట్లో హార్దిక్ పాండ్యా ఫుల్గా చేస్తాడు తన పర్ఫార్మెన్స్ని. సో నెక్స్ట్ రవీంద్ర జడేజా, చిట్ట చివరి మనం అనుకున్నాం కదా చిట్ట చివరి Champions Trophy ఆడే ప్లేయర్లో రవీంద్ర జడేజా కూడా ఒకడు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా కూడా చివరోడు కాబట్టి చిట్ట చివరి అవకాశం, అద్భుతంగా రికార్డ్స్ ఉన్నాయి కూడా ఇతనికి వన్డే ఫార్మెట్లో. సో నెక్స్ట్ అక్షర్ పటేల్ రాబోయే రీప్లేస్మెంట్ రవీంద్ర జడేజాకి, సో అతను కూడా టీంలో ఉన్నాడు. వాషింగ్టన్ సుందర్ అసలు ఇంత అద్భుతమైన ఆల్రౌండరు, అంటే ఎంత షార్ప్గా మనోడు క్లిక్ అవుతాడు టీంలో అనేది మన బీజీటీలు చూశాక కానీ మనకి బలుబెలగల. సో తను కూడా ఉన్నాడు. కుల్దీప్ యాదవ్, ఆ కుల్దీప్ యాదవ్ ప్రస్తుతానికి అసలు అంత ఇంపాక్ట్ చూపించలే. మొన్న జరిగిన న్యూజిలాండ్ సిరీస్ కానీ అవన్నీ చూస్తే ఇండియాలో ఇండియా పిచ్చెస్ మీద, అంటే ఆసియా పిచ్ల మీద అంత ఇంపాక్ట్ చూపించలే. బట్ కుల్దీప్ యాదవ్ని తీసుకున్నారు చైనామన్ బౌలర్గా ఉపయోగపడతాడని, ఇది ఒక రీజన్. ఇది ముఖ్యమైన పేరు, అందరూ ఎదురు చూస్తున్న పేరు జస్ప్రీత్ బుమ్రా. అసలు బుమ్రా ఆడతాడా? బుమ్రాకి వెన్ను నొప్పి, బుమ్రా ఇంగ్లాండ్ సిరీస్లో లేడు, ఖచ్చితంగా ఛాంపియన్స్ ట్రోఫీలో ఉండడు, ఐపీఎల్ కూడా డౌటే, బెడ్ దెక్కకూడదు, ఇన్ని చెప్పారు. బట్ బుమ్రా పేరు రాగానే అసలు ఫస్ట్ ఫస్ట్ ఆనందపడేది ఎవరయ్యా అంటే క్రికెట్ అభిమానులు. వాళ్ళ ఫ్యామిలీ కన్నా క్రికెట్ అభిమానులు ఆనందపడి ఉంటారు. ఛాంపియన్స్ ట్రోఫీలో కనుక బుమ్రా పేరు ప్రాబబుల్స్లో ఉండడం చూసి, అంటే ఫిట్గా ఉంటాడు బుమ్రా అని ఖచ్చితంగా ఇక్కడ ఇండికేషన్ వచ్చేసింది. నెక్స్ట్ పేరు మహమ్మద్ షమి. ఆల్రెడీ తెలుసుగా, ఎరగదీసేస్తున్నాడు, గాయం నుంచి కోలుకున్నాడు వరల్డ్ కప్ తర్వాత కంటిన్యూగా డొమెస్టిక్ మ్యాచెస్లో సూపర్ ఫామ్లో ఉన్నాడు. సో తను ఆల్రెడీ ఇంగ్లాండ్ సిరీస్ కూడా సెలెక్ట్ అయ్యాడు వన్డే సిరీస్కి. సో తనే ప్రాబబుల్స్లో ఉన్నాడు. నెక్స్ట్ అర్ష్దీప్ సింగ్ మనకి స్టాండ్ బై బౌలర్ కింద మనం అనుకోవచ్చు, అంటే ఇన్కేస్ ఎవరికి పెద్ద దెబ్బ తగిలినా ఇతను అందుబాటులో ఉంటాడని. సో ఇది ప్రాబబుల్స్ 15 మంది. ఇందుట్లో మీ అంచనా ప్రకారం 15 మంది పేర్లు, ఆడేది 11 మంది. ఇందుట్లో నలుగురు పేర్లు అసలు తీయాలి అంటే ఎవరు తీస్తారు? అసలు ఆలోచించడానికే మనకి సరిపోదు. ఎవరిని తీస్తారు అనేది అంత అంత అద్భుతమైన టీంని ఎవరిని తీసినా కూడా తక్కువే. ఇందులో అంత అద్భుతమైన టీంని సెలెక్ట్ చేశారంటే నిజంగా మొన్నటిదాకా తిట్టుకున్నాం, ఇదేంటి సెలక్షన్ కమిటీ అనా మంది నిజంగా ఇంత వరస్ట్గా ఉంటుందా, ఒక ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ చేయడానికి ఇంత ఆలస్యమా, ఇప్పుడు దాకా బీసీసీఐ చరిత్రలో ఎప్పుడూ లేదు, కానీ ఏం చేస్తున్నారు, ఇన్ని విమర్శలు వివాదాలు మధ్యలో ఫైనల్గా ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన ప్రాబబుల్స్ ఇది. సో మీ ఉద్దేశం ఏంటి ప్రాబబుల్స్ టీం పైన మీ ఉద్దేశం ఏంటి? ఆడని ఉండని ఆ నలుగురు ప్లేయర్లు ఎవరే అనుకుంటున్నారు? మీ ఉద్దేశం అయితే వీలైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే నిజంగా సెలెక్టర్లు మంచి నిర్ణయం తీసుకున్నారు, మంచి టీంని సెలెక్ట్ చేశారు. ఏషియాలో మంచి ట్రాక్ రికార్డ్ ఉన్న టీం ఇదే. నాకు తెలిసి ఇండియాలో మోస్ట్లీ మ్యాచెస్ లేవు కాబట్టి, మోస్ట్లీ దుబాయ్లోని మ్యాచెస్ అన్నీ మనకు ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి ఒక అద్భుతమైన అవకాశం ఛాంపియన్స్ ట్రోఫీని రోహిత్ శర్మ అతని చేతులుగా తీసుకోవడం అయితే ఇది ఒక మంచి అవకాశం. దీన్ని మిస్ చేసుకున్నాడంటే మాత్రం రోహిత్ శర్మ అంత బ్యాడ్ లక్ కెప్టెన్ బహుశా టీమిండియాలో లేనట్టే.